ఈరోజు తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్ వివిధ ప్రాంతాల నుండి మరి వచ్చేసిన, తిరుమలకు వచ్చేసిన మన banjara జాతి బిడ్డలకు, అదేవిధంగా మా ఆతిథ్యాన్ని మన్నించి ఈ హాతీరాం బావాజీ గారి ఆస్తుల పరిరక్షణ కోసం మరి విచ్చేసిన పెద్దలు ఈటల రాజేందర్ గారికి, మాజీ కేంద్ర మంత్రి వర్యులు బలరాం నాయక్ గారికి, మాజీ పార్లమెంట్ సభ్యులు సీతారాం నాయక్ గారికి, పెద్దలు రిటైర్డ్ ఐజీ జగన్నాథరావు గారికి, అదేవిధంగా R&B ENC పెద్దలు మోహన్ నాయక్ గారికి, అదేవిధంగా వివిధ ప్రాంతాల నుంచి వచ్చేసిన పెద్దల మత గురువులకు, మరి చేతన్గిరి మహారాజ్ గారికి, మరి మా banjara జాతి సాధు గురువులకు, యువకులకు, అదేవిధంగా పాత్రికేయ సోదరులందరికీ పేరు పేరున నమస్కారం. ఈ భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడంలో, రాజకీయ స్థితిగతులను కాపాడడంలో banjara జాతి ఆనాడు మొఘళ్ళ మీద, తర్వాత బ్రిటిష్ వారిపైన, తర్వాత నిజాం సర్కారు పైన మరి వీరోచితంగా పోరాడిన జాతి banjara జాతి. అదేవిధంగా మరి కలియుగ లయకారుడు, కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి. ఆ వెంకటేశ్వర స్వామికి ప్రీతిపాత్రుడైన భక్తుడు పెద్దలు సంత్ గారు హాతీరాం మహారాజ్ గారు స్వయంగా కలియుగ దైవం వెంకటేశ్వర స్వామితో పాచికలు మరి ఆడిన చరిత్ర ఈ దేశ ప్రజలందరికీ సుపరిచితం. అలాంటి సంస్కృతి సాంప్రదాయాల్ని మరి ప్రభుత్వాలు కాలానుగుణంగా ఈ హాతీరాం మఠంకి వచ్చే దారిని కానీ, అదేవిధంగా ఇక్కడ ఉన్న హాతీరాం మఠ చరిత్రను ఈ విధంగా ప్రభుత్వాలు నిర్లక్ష్యం వహిస్తూ ఉందని చెప్పేసి ఈరోజు జాతి మరి హాతీరాం మఠానికి రావడం జరిగింది. ముఖ్యంగా banjara జాతి బిడ్డలు కోరుకునేది ఒకటే, చంద్రబాబు నాయుడు గారు ఈ కలియుగ వెంకటేశ్వర స్వామి భక్తులు, మీరు కూడా దయచేసి ఏ ప్రభుత్వాలైతే గిరిజన ప్రజానికానికి గౌరవించిందో ఆ ప్రభుత్వాలు మనుగడలో మరి దేశ ప్రజల, రాష్ట్ర ప్రజల మన్ననలు పొందే విధంగా గతంలో చరిత్ర ఉంది. తప్పకుండా హాతీరాం మఠం ఆస్తులన్నీ పరిరక్షించే దాంట్లో ప్రభుత్వం నిమగ్నం కావాలి. అదేవిధంగా ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం అధినేతగా మరి హాతీరాం మఠం కింద తిరుపతిలో పునర్నిర్మాణం చేసే విధంగా, దాన్ని జాతికి అంకితం చేసే విధంగా మరి ఒక పరిపాలనా విభాగాన్ని హాతీరాం ట్రస్ట్ని మరి వెంటనే ప్రారంభించాలని చెప్పేసి మేము వేడుకుంటున్నాం. అదేవిధంగా భారతదేశంలో 15 కోట్ల banjara జాతి, ఒకే సంస్కృతి, ఒకే భాష, ఒకే వేషం ఉన్న banjara జాతి బిడ్డలందరి కోరిక ఒకటే. తిరుమల తిరుపతి దేవస్థానం ట్రస్ట్లో ఆంధ్ర నుంచి ఒక బిడ్డను, తెలంగాణ నుంచి ఒక banjara బిడ్డని టీటీడీ బోర్డులో మరి మెంబర్గా తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మరి భవిష్యత్తులో వెంకటేశ్వర స్వామి మరి చరిత్ర ఉన్నంత వరకు హాతీరామ్ గారి కూడా చరిత్రను కూడా మరి భవిష్యత్ తరాలకు అందించాల్సిన బాధ్యత కూడా మరి పూర్తి స్థాయిలో తమరు తీసుకుంటారని చెప్పేసి మేము కోరుకుంటూ, భవిష్యత్తులో ఆస్తుల పరిరక్షణ, హాతీరామ్ గారి ట్రస్ట్ ఏర్పాటు, అదేవిధంగా టీటీడీ బోర్డులో ఇద్దరు మెంబర్లను మీరు కలిగిస్తే తప్పకుండా మా banjara జాతి మరి మిమ్మల్ని తప్పకుండా గుండెలో పెట్టుకునే విధంగా కార్యాచరణ ముందు తీసుకెళ్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఒకవేళ విస్మరిస్తే తప్పకుండా banjara జాతి, యావత్ భారతదేశంలో ఉన్న banjara జాతి బిడ్డల్ని మీరు అవమానించిన వారైతారు, వారిని బాధ పెట్టిన వారైతారు. తప్పకుండా మరి ఈ సంస్కృతి సాంప్రదాయాల్ని, భారతదేశంలో హిందూ సాంప్రదాయాన్ని మరి పరిరక్షించడంలో banjara బిడ్డల ముఖ్య పాత్ర ఉంది. మరి మా గురువులకు కూడా ఇక్కడే ఈ సంత్ హాతీరాం మఠంలో పూజా కార్యక్రమాలు, భోగ్ భండారో ప్రతి నిత్యం నిర్వహించుకునే అవకాశాన్ని కూడా కల్పించాలని కోరుతూ, అదేవిధంగా విజిలెన్స్ డిపార్ట్మెంట్ వారు మరి టీటీడీ చైర్మన్ నాయుడు గారు తప్పకుండా మీరు మరి మా banjara జాతి ముఖ్యులతోని ఒకసారి సమావేశమై దీని మీద భవిష్యత్తు కార్యాచరణను వెంటనే ప్రకటించాలని మరి banjara జాతి తరపున మేము వేడుకుంటున్నాం. తప్పకుండా మీరు మా కోరికల్ని మన్నిస్తారని చెప్పి ఆశిస్తూ, మళ్ళీ త్వరలోనే పెద్ద మొత్తంలో మరి banjara జాతి తిరుమల తిరుపతి మళ్ళొకసారి ప్రదర్శన కార్యక్రమాన్ని కూడా కొనసాగించే విధంగా అవకాశం కల్పించాలని కోరుతున్నారు. ఈ చరిత్ర గల హాతీరాం మఠం స్వయంగా బాలాజీ వెంకట కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి గారే నా గుడి కంటే పైన నీ గుడి పైన కుడివైపు ఉంటుందని చెప్పి, నిర్మితమవుతుందని చెప్పేసి ఆనాడు వారి ఆశీర్వాదంతో వెలిసిన ఈ మఠాన్ని నిర్లక్ష్యం చేసి banjara జాతిని నిర్లక్ష్యం చేసినట్టుగా మా banjara జాతి భావిస్తా ఉన్నారు. అదేవిధంగా తిరుమల తిరుపతి దేవస్థానం ట్రస్ట్ లో ఒక banjara బిడ్డను కూడా ట్రస్ట్ మెంబర్గా కూడా చేయలేదు ఈ ప్రభుత్వాలు. గతంలో హాతీరాం మఠం ఆస్తులు దాదాపు వేలాది ఎకరాలు వివిధ రాష్ట్రాల్లో, భారతదేశం మొత్తం అన్ని రాష్ట్రాల్లో డోనార్స్ ఇచ్చిన ఆస్తులన్నీ అన్యకాంతం అయిపోతా ఉన్నాయి. మరి వాటిని పరిరక్షించే ఒక ట్రస్ట్ హాతీరాం ట్రస్ట్ ను కూడా వెంటనే మరి ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు వాటిని వెంటనే నెలకొల్పాల్సిందిగా, టీటీడీ బోర్డులో మరి ఆంధ్ర నుండి ఒకరిని, తెలంగాణ నుండి ఒక banjara బిడ్డను బోర్డు మెంబర్గా, అదేవిధంగా తిరుమల కొండ మీద అన్ని కులాల వారికి అన్ని వసతులు కల్పించే విధంగా కాటేజెస్ ఉన్నాయి. banjara జాతికి ఉన్న ఒకే ఒక ఆస్తి ఈ పురాతన మఠం. దీన్ని ఆధునీకరిస్తూ కింద తిరుపతిలో కూడా ఉన్న మఠాన్ని ఆధునీకరించి మరి పునర్నిర్మితం చేసి హాతీరాం మఠానికి నిన్న విజిలెన్స్ అధికారులు మరి ఇక్కడ ఉన్న చైర్మన్ గారి సహకారంతో వచ్చిండా, మరి వారికి తెలియకుండా వచ్చిండో తెలియదు, కానీ విజిలెన్స్ అధికారులు ఖబర్దార్, banjara జాతి జోలికి వస్తే తప్పకుండా ఆనాడు మొఘళ్ళతో, తర్వాత బ్రిటిష్ వాళ్ళతోని, తర్వాత నిజాం సర్కార్తోని పోరాడిన జాతి ఇది. తప్పకుండా మరి చట్టపరంగానే మేము దీన్ని ఎదుర్కొనే విధంగా భవిష్యత్తు కార్యాచరణ ఉంటుందని చెప్పి తెలియజేస్తూ, ఏ అధికారి ఈ మఠం వైపు కన్నెత్తి కూడా మరి చూడొద్దు. తప్పకుండా ఈ మఠం banjara జాతి ఆస్తి, ఇది మా ఉనికి, ఇది మా భవిష్యత్తు. తప్పకుండా మరి ప్రభుత్వాల దృష్టి
సంస్కృతిని.